అందరికీ నమస్కారం అండి. Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇతని పేరు శ్రీను అన్నమాట. ఇతను పోలియో మన సాటి Divyangudu. ఇతను నడుస్తున్న చూడండి ఎలాగుందో మీకు అర్థమవుతుంది కదా, అందుకనే వీడియో తీసి పెట్టాను. ఇతనికి ఇంటి స్థలం అనేది లేదండి, రోడ్డు పక్కన నివసిస్తున్నాడు. మేడం గారండి, నాకు ఇంటి జాగా వస్తే బాగుండు, ఇన్ని సంవత్సరాల నుంచి నేను ఈ రకంగా నరక యాతన అనుభవిస్తున్నాను, నాకంటూ ఒక స్థలం లేకుండా పోయింది, సొంత ఇల్లు అనేది ఉంటే నాకు నా ఇంట్లో నేను పడుంటాను కదా అని అన్నాడు. ఇతని బాధని ఇతని మాటల్లోనే ఇందామా.
పేరు I Srinivasulu. నేను ఉన్న కాలనీ పేరు సెవెన్ జెస్ కాలనీ. ఇప్పుడు మన నేను మాట్లా ప్రభుత్వాన్ని అడిగే విన్నపం ఏమంటే, మీరు ఇన్ని నేను ఇన్ని సంవత్సరాలుగా ఊహ అంటే దాదాపు ఒక ప పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది నుండి ఉన్నాను ఇక్కడ. కానీ నాకు ఏ ఏ ప్రభుత్వం కానీ దయచేసి నాకు ఇళ్ళ ద్వారా కానీ ఇప్పిలేదు. మీ ఈ ప్రభుత్వం అన్న మాకు ఏదో ఒకటి సహాయం చేస్తుందని నేను కనువింపుగా ఆలోచించి ఇప్పుడు మాట్లాడుతున్నాను. ఇప్పుడు మా రోడ్డు ఈ రోడ్ల మీదే ఉంటున్నాను సార్. ఈ కాలనీలో, ఈ సెవెన్ జీస్ కాలనీలోనే ఉన్నాను. కానీ నాకు ఒక ఇల్లు అనేది, ఒక జాగా అనేది కానీ ఏదీ లేదు. మీరు దయదలిసి మా వికలాంగులకి ఏదో ఒకటి చేస్తారని, మీరు దయ దయించి చూస్తారని మమ్మల్ని ఆదరిస్తున్నాము. మీరు దయచేసి మా మీద కొంచెం కనికరం చూపిస్తారని మేము నమ్ముతున్నాము. దయచేసి మా గురించి కొద్దిగా పట్ల చూస్తారని అందరి తరపున మీరు అన్నీ చేస్తున్నారు. వికలాంగులకి ఏం చేస్తున్నారు సార్ మీరు? మీరు కానీ మా వైపు ఒక్క చూపు, ఒక ఒక కరుణ చూపించారంటే మేము కూడా ఏదో ఒక మెట్టి ఎక్కేదానికి ఆలోచిస్తాము. దయచేసి అందుకోండి మాకు.
సీనుకి ఇల్లు రావాలని మనం అందరము కోరుకుందాము. చూశారు కదా శ్రీను ఎంతలా బాధపడుతున్నాడో. అట్లాగే మనలో ప్రతి ఒక్క Divyangudu ఎక్కడో ఒక చోట ఏదో ఒక విషయంలో నిత్యం సమస్యలతో సతమతమైపోతా ఉన్నాము. ఇలా మన బాధని ప్రభుత్వానికి తెలియజేయాలని నా ఈ చిరు ప్రయత్నం అన్నమాట. మరి మీ అందరికీ ఈ వీడియో ఎలా అనిపించింది? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ని మరింత మందికి చేరువవడానికి మీ వంతుగా మీరు సహాయం చేయండి. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching.